సోఫియా సెలవులకు తన బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఆమెకు ఒక తల్లి బాతు గుడ్డు పెడుతూ కనిపించింది. కానీ సోఫియా ఆశ్చర్యపోయింది, ఎందుకంటే తల్లి బాతు ఆ గుడ్డును వదిలేసింది. సోఫియాకి గుడ్డు లోపల పెరుగుతున్న చిన్న ప్రాణం గురించి బాధగా ఉంది. అందుకే ఆ గుడ్డుని తన ఇంటికి తీసుకువెళ్లి ఇంక్యుబేటర్ లో ఉంచుతుంది. కొన్ని రోజుల తర్వాత గుడ్డు పొదుగుతుంది. కానీ బాతుపిల్ల గుడ్డు నుండి బయటకు రావడానికి ఇబ్బంది పడుతుంది. కానీ చివరకు సోఫియా సహాయంతో గుడ్డు నుండి చాలా అందమైన బాతుపిల్ల బయటకు వచ్చింది. అదృష్టవశాత్తు ఆ బాతుపిల్ల సోఫియా కేరింగ్ తో స్ట్రాంగ్ ఇంకా హెల్తీగా పెరుగుతుంది. బాతుపిల్ల సోఫియానే తన నిజమైన తల్లి అనుకుంటుంది. సోఫియా ఎక్కడికి వెళ్తే అక్కడికి బాతుపిల్ల కూడా వెళ్తుంది. బాతుపిల్లకి సోఫియా పక్కనుంటే నిద్ర వచ్చేది. సోఫియా ఆఫీస్కి వెళ్తే బేబీ బాతు సోఫియా బట్టల్లో ప్రవేశించి సువాసన పీల్చేది. బాతుపిల్ల తన అందమైన చేష్టలతో సోఫియా హృదయంలో స్థానాన్ని సంపాదించుకుంది. బాతుపిల్ల పెద్దయ్యాక సోఫియా బాతు కోసం ప్రతి వారం గిఫ్ట్స్ తెచ్చేది. అంతేకాదు, సోఫియా బాతు కోసం తన చేతులతో ప్రత్యేకమైన డ్రెస్ కూడా తయారు చేసింది. సోఫియాకి తెలియదు చిన్న సహాయానికి ప్రతిఫలంగా చాలా ఆనందం లభిస్తుందని.